హాయ్ హలో అండి, చూసేసారా మా చెట్టుకి కాయలు? మా చెట్టు కాయలు చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడు మా వారి చేత ఇప్పుడు చెట్టుకి మీద కాయలు కోయిస్తాను. ఏది లేక ఎలా కోస్తున్నాడో చూడు, కర్రతో దేంతో కోస్తున్నాడు. ఆ కాయ పండిపోయిందండి. అయ్యా కాయ పండింది.
చెట్టు మీద కాయ పండితే టేస్ట్.
అవి పెద్ద కాయలు చిన్న కాయలు ఉన్నాయి కానీ చూసుకోయాలి.
ఏ
పండిన కాయ ఒకటి కోసాడు కదా ఇప్పుడు మా వారు. ఎదుగోండి, బాగుందా? తీగుందా? చూపి దగ్గర కాయ చూపి. ఇదిగోండి, బా చెట్టు మీద కాయ తీసుకొని కింద పడకుండా సూపర్గా తింటున్నాడు. జామకాయ చెట్టు పక్కన దబ్బకాయ అంటారు కదా ఆ చెట్టు, జామకాయ అది, దాని పక్కన దబ్బకాయ చెట్టు, దాని వెనకాల ఇంకో మామిడికాయ చెట్టు ఉంది. అసలు ఇక్కడ కొబ్బరి మామిడికాయ చెట్టు ఉన్నింది, మా వారు ఇక్కడ అడ్డు వస్తుందని పగలగొట్టేసి ఎలా తింటున్నాడు చూడు. నాకు నా ఒక్కడే తినేస్తున్నాడు, నాకు పెట్టకుండా. తీగుందండి. అక్కడ ఇంకో పండుకాయ చూసావా చెట్టు మీద? చెట్టు మీద ఎట్లా మా స్కూటీ చూడు, అంటే ఎండకి ఎండిపోతుందండి స్కూటీ చూడు. ఏంది ఏమన్నా వెయ్యాలి కదా పైన. అదిగో అక్కడ మామయ్య సోడా బండి పెట్టుకొని ఉన్నాడు. ఇప్పుడే సుగంధ తాగాం. ఏమండి ఇది ఇక్కడ పండుకాయ ఉంది కానీ పాడైపోయిందండి కాయ. అదిగో పండిపోయింది కానీ కిందంతా చూడు ఎలా వచ్చేసిందో పండిపోయి కాయ అంతా చూసావా? ఇటు సైడ్ చాలా ఉన్నాయండి. అదిగోండి, అదిగోదిగో అదిగోండి లోపలికి ఉన్నాయి కాయలు మొత్తం చాలా.
కరెంటు తీగల మొత్తం పైది
అదిగో చాలా బాగుంది.
పెద్దది పైన కరెంటు తీగలు.
అదంతా లోపలికి కరెంటు తీగలు ఉన్నాయి. మా వారు శుభ్రం తినేసాడు కాయ. ఎలా ఉంది చెట్టు మీద కాయ? ఫస్ట్ ఫస్ట్ మామిడికాయ ఇదే కదా నువ్వు తిన్నా, చెట్టు మీద కాయ కోసుకొని, పెంచిన చెట్టు మామిడికాయ కోసుకొని. ఈరోజు ఈస్టర్ పండగ కదా, అత్తమ్మ బిర్యానీ చేస్తుంది. చూపి అవ్వలేదు ఇంకా, సగం పోయిందండి మా వారికి. ఇక్కడ బట్టతలు వచ్చేసింది.
ఒక చెంబులో తీసుకుని పోతే మేము వస్తున్నాం.
ఎందుకు
సోడా బయట చేస్తాలే.
వద్దులే,
ఐస్ అవసరం నాకు.
ఐస్ లేకుండా ఎలాగా? వద్దులే, అయినా థమ్స్అప్ తెచ్చుకుందాంలే.
నిమ్మకాయలు ఉన్నాయి.
ఎండ చూడు.
మసాలా.
వస్తున్నా.
అత్తమ్మ బిర్యానీ చేస్తుంది, మసాలా పట్టింది. నేనేం వైట్ రైస్ చికెన్ చేస్తున్నాను, మేము చేసుకుంటున్నాము. అత్తమ్మ మాత్రం బిర్యానీ చేస్తుంది, కొంచెం ఇస్తాననింది. నేను చేసేదాన్ని కానీ మా అమ్మాయికి కొంచెం ఒంట్లో బాగా చేసిన మమ్మీ నాకు పెట్టవా అది ఇది అంటది. ఇంకా అత్తమ్మ ఇస్తే మేము మామూలుగా తినేస్తాం కదా, దానికి తెలియదు. ఎటు తీసి మసాలా వేస్తుందని కొంచెం మసాలా తెచ్చుకుంటున్నాము అక్కడి నుంచి. ఏమంటే గరం మసాలా అడిగింది అత్తమ్మ, ఇచ్చేసిరా. హోల్ గరం మసాలా కూడా ఇచ్చా, ప్లేట్లో వేసా అన్నీ, మామూలుగా అది షాజీరా అవన్నీ. చెట్లకు నీళ్ళు ఈ చెట్టుకు పోసావా? కింద పెట్టేసావు. అసలు ఈ చెట్టు భలే వాసన వస్తుంది కదండి దగ్గరికి వస్తుంటే.
నీళ్ళు పోస్తే చాలు వాసన.
వాము చెట్టు అండి, ఇట్లా కొంచెం మనం ఇలా కదిలిచ్చినా కొంచెం నీళ్ళు పోసినా అసలు ఎంత వాసన వస్తుందో వాము చెట్టు, భలే ఉంది కదా. గులాబీ చెట్టు, కరివేపాకు చెట్టు, మందార చెట్టు. ట్రైన్ వస్తుంది, కనబడుతుందా ట్రైన్ మీకు? చూడండి ఒకసారి. అదిగోండి ట్రైన్, ట్రైన్ వెళ్తుంది. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయింది. ఏంటి నాకు తెలియదు, డాడీ చెప్తాడు. 6:30 అయింది. మార్నింగ్ అసలు చర్చికి వెళ్ళాలి. ఈరోజు ఈస్టర్ కదా, ఏంటో ప్రతి సండే వెళ్తాము, ఈ సండే మార్నింగ్ వెళ్ళలేదు. ఎలాగైనా సరే వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు ఈవినింగ్ వెళ్తున్నాం, ప్రేయర్ అన్నా చేసుకొని వద్దామని చెప్పేసి. అయితే మా చిన్నమ్మాయికి ఫీవర్ అని చెప్పాను కదా, మార్నింగ్ తనకి నీరసంగా ఉంది, వామిటింగ్ వచ్చేలాగుంది మమ్మీ అంటే ఇంక చర్చికి మేము ఆగిపోయామన్నమాట. ఆగిపోయి ఇప్పుడు ఈవినింగ్ బయలుదేరాము. ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది. వెళ్ళి కనీసం ప్రేయర్ అయినా చేసుకొని వద్దాము, ఏంటో పొద్దున్నుంచి చర్చికి వెళ్ళలేదని ఇదిగా ఉంటే లేచి ఇంక రెడీ అయ్యాము. రెడీ అయ్యి ఇప్పుడు చర్చికి బయలుదేరాము. వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. నుంచి వచ్చేదాకా వస్తా.
వాయిస్ ఎవరా వస్తుంది?
కొడతా.
సరే.
బాగుందా? స్నాక్స్ ఇవన్నీ, ఫ్రూట్స్ పెట్టు, కింద పెట్టు. ఇవన్నీ తీసుకున్నాము. మధ్యలో ఆకలేస్తుందని చర్చికి వెళ్ళేసి వచ్చి ఇంక టిఫిన్ చేసి ఒకేసారి ఇంటికి వెళ్ళిపోదామని ఇక్కడ టిఫిన్ తింటున్నామండి. ఇక్కడ చాలా బాగుంటుంది చీరాల్లోని. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, చీరాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. మళ్ళీ నేను ఇప్పుడు వెళ్ళి లైవ్ పెట్టాలి. టిఫిన్ మాత్రం బాగుంటుంది ఇక్కడ. బాగుందండి. ఇంకా బయలుదేరి దోశ బాగుందా? ఇంకా బయలుదేరేసి ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా మేము కూడా తినేసి, మేము ముగ్గురం దోశ తిన్నాం. ఆయన ఏందో ఊతప్పం అంట, ఊతప్పం తింటున్నాడు ఆయన. దోశ కంటే టిఫిన్ కంటే చట్నీ ఎక్కువ తింటాడు.
అవును.
ఇదో ఈయన ఈ అమ్మాయి చట్నీ ఎక్కువ తినే పార్టీ మాట.